హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీ అందరికీ మంచి హెయిర్ ఆయిల్ అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో మనకి హెయిర్ ఫాల్ చాలా అవుతుందన్నమాట. చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు హెయిర్ ఫాల్ అనేది చాలా విపరీతంగా అవుతుందన్నమాట. ఎలాంటి వాళ్ళు చూసినా కూడా హెయిర్ ఫాల్కి అయితే కంట్రోల్ కావడానికి మంచి మంచివి ఏవేవో బ్రాండ్ అయితే వాడతారు. అలాంటివి ఏమీ కాకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో ఆయిల్ అనేది చూపిస్తాను. కంపల్సరీ రిజల్ట్ అయితే ఉంటుంది. ఏమీ లేదండి, ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు అనమాట. నేను ఒక 3 పెద్ద సైజు ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. అలానే ఒకటి ఆనియన్ తీసుకున్నాను, గుప్పెడు కరివేపాకు, తర్వాత డ్రై రోజ్మెరీ లీవ్స్ కూడా తీసుకున్నాను. మన ఇంట్లో ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, మనం అంటే కోకోనట్ చెడిపోయినప్పుడు ఆడించుకుంటాం కదా, అలాంటిది కానీ లేకపోతే ప్యూర్ ఏదన్నా మీరు వాడేది ఒక కప్ అయితే తీసుకున్నాను. దాంతోపాటు నేనైతే ఆలివ్ ఆయిల్ కూడా వేసుకుంటున్నానండి. మీకు ఆలివ్ ఆయిల్ లేకపోతే ఒకవేళ మీకు ఇంట్లో ఆముదం ఉంటుంది కదా, వాటితో అన్నా కూడా వేసుకోవచ్చు అనమాట. మనం ఆముదం వేయడం వల్ల మన హెయిర్ అనేది థిక్నెస్ వస్తుందన్నమాట. చూసారు కదా, ఇట్లా హెయిర్ ఫాల్ అయ్యే వాళ్ళకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అలానే డాండ్రఫ్ కూడా కంపల్సరీ తగ్గిపోతుంది అనమాట. hair fall stop అవుతుంది. మధ్యలో చిన్న చిన్న హెయిర్ అనేది కట్ అవుతుంటుంది కదండి, అలాంటివి కూడా కంపల్సరీ అయితే మనకి స్టాప్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఇవన్నీ హెయిర్ ఆమ్లాలో బెనిఫిట్స్ అనమాట. నేనైతే ఒక 3 ఆమ్లా అయితే తీసుకుని వాటిని చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకుంటే మనకి మిక్సీ వేయడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో నేనైతే వీటిని అయితే ఇట్లానే చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంకా ఆనియన్ వచ్చేసి మనము కొంచెం రెడ్ కలర్లో ఉండే తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే సల్ఫర్ అనేది కొంచెం రెడ్ కలర్లో ఉండే దాంట్లో కొంచెం ఘాటుగా ఉంటుందన్నమాట మనకు. సో దాన్ని బట్టి మనకి హెయిర్ అయితే గ్రోత్ అనేది బాగుంటుంది. కంపల్సరీ వాడి చూడండి, డెఫినెట్గా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది 1 మంత్ ఛాలెంజ్ లాగా వాడండి ఫ్రెండ్స్, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు చాలా మందికి హెయిర్ ఫాల్ అవుతుంటుంది అనమాట. పెద్ద చిన్న అనే ఏజ్తో సంబంధం లేకుండా మన హెయిర్ ఫాల్ అయితే అవుతుంది కదా, అలాంటి వాళ్ళకి మంచి హెయిర్ ప్యాక్ ఆయిల్ అనమాట ఇది. నేనైతే ఇట్లా కట్ చేసుకుంటున్నాను అంతాను, ఎందుకంటే మిక్సీకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. సో మనకి ఆమ్లా బెనిఫిట్స్ ఏంటంటే hair growth బాగుంటుంది, అలానే డాండ్రఫ్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. మధ్యలో చిన్న చిన్న హెయిర్ కట్ అవుతుంది కదా, అలాంటి వాళ్ళకి కూడా మంచిగా హెయిర్ అయితే కట్ కాకుండా ఉంటుంది. అలానే ఇంకా మనకి కరివేపాకు వచ్చేసి బీటా కెరోటిన్ అనేది విటమిన్ ఉంటుంది కాబట్టి దాంట్లో హెయిర్ అనేది మనకి బ్లాక్ అవుతుంది. ఇవన్నీ ఇంట్లో ఉండే వాటితోనే కాబట్టి మనం న్యాచురల్గానే ఇంట్లో ఆయిల్ చేసుకోవచ్చు. అలానే ఎటువంటి కెమికల్ వాడకుండా హెయిర్ ఫాల్కి చెక్ పెట్టడానికి అయితే మంచి ఆయిల్ అనమాట. చూసారు కదా, వీటిని అన్నింటినీ మిక్సీకి అయితే వేసుకున్నాను. ఇలా అంతా మిక్సీకి అయితే పట్టుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇంక ఇప్పుడు మనం ఒక కడాయిలోకి అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చెప్పాను కదా, నేను ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. ఇంట్లోనే నేను పట్టించుకొచ్చాను అనమాట మిషన్తో అయితే. సో అదైతే వేసుకుంటున్నాను. కంపల్సరీ వాడి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చిన్న చిన్న పిల్లలకి ఇప్పుడు కెమికల్స్ ఏమి వాడొద్దండి, హెయిర్ చాలా లాస్ అవుతుంది అనమాట. సో 1 కప్పు నేను కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. అలానే కొద్దిగా ఆలివ్ ఆయిల్ కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఆలివ్ ఆయిల్ వేస్తే మనకి హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది, రఫ్ కాకుండా. అందుకనేసి నేను అదైతే వాడుతున్నాను. తర్వాత డ్రై రోజ్మెరీ లీవ్స్ కూడా వాడుతున్నానండి. ఈ మధ్య మార్కెట్లో మంచి మంచి ప్రొడక్ట్స్ దొరుకుతాయి కదా, అవి మనకు వాడినా మంచిది అవుతుందో లేదో అయితే బట్ నేను నమ్మడం లేదు. కాకపోతే ఇలాంటివి ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే కంపల్సరీ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా అలానే మనం మిక్సీ పట్టుకున్న ఆమ్లాది కూడా వేసుకుని అంతే ఇట్లా కలుపుకుంటున్నాను. దీన్ని వచ్చేసి మంట చిన్నగా పెట్టుకొని మనము అంటే ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుందండి ఆయిల్ అయితే. సో అలా అనేసి మనం మంట అనేది చిన్నగా పెట్టుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్ అయినా పర్లేదు, హెయిర్కి ఆయిల్ అనేది రెడీ అయిపోతుంది కదా. సో కలుపుతూనే ఉంటున్నాను నేనైతే, మీరు కూడా కలుపుకుంటూనే ఉండండి. తర్వాత ఇట్లా ఆయిల్ కొంచెము మనం ఏదైనా కానీ ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ అయితే కొంచెం పెద్ద కడాయిలో పెట్టుకునాలి, ఎందుకంటే కొంచెం పొంగులాగా వస్తుంది అనమాట, నురగలాగా. సో అప్పుడు కొంచెం పొంగినట్టు అవుతుంది కాబట్టి కొంచెం పెద్ద తీసుకుంటే బెస్ట్. సో ఇలా అంతా అనిపోయిన తర్వాత ఇంకా ఆయిల్ అయితే దాని వాటర్ కంటెంట్ అంతా పోతుందనమాట. తర్వాత ఆయిల్ లాస్ట్కి ఇలా ప్రిపేర్ అవుతుంది. నేను ఈ ఆయిల్ వచ్చేసి ఒక గాజు సీసాలోకి అయితే ఫిల్టర్ చేసుకుంటున్నాను. ఫిల్టర్ చేసుకొని ఒక 1 అవర్ లేక 2 అవర్స్ అట్లా ఎండలో పెడితే మనకి అంటే మంచిగా హెయిర్ అనేది బాగుంటుందన్నమాట. ఈ ఆయిల్ అయితే నేను ఒక 2 అవర్స్ పాటు నేను బయట ఎండలో అయితే పెడుతున్నాను. పెట్టి ఇంకా తీసుకొని మనం ఎక్కడైనా ఒక దగ్గర మంచిగా స్టోర్ చేసుకుంటే బాగుంటుంది. హెయిర్ ఫాల్ కంపల్సరీ కంట్రోల్ అవుతుంది. వాడి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చూసారు కదా, ఇదనమాట వీడియో. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నాతో పాటు మీరు కూడా హెయిర్ అనేది కొంచెం గ్రోత్ చేసుకోండి గాయస్. చాలామందికి hair fall control ఉంటుంది. అలాంటి వాళ్ళకి మంచి హెయిర్ టిప్, హెయిర్ ప్యాక్, అలానే హెయిర్ ఆయిల్ కూడా ప్రిపేర్ చేస్తుంటాను. సో నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కంపల్సరీ వాడి చూడండి. వాడిన తర్వాత మీకు రిజల్ట్ ఎలా ఉందనేది కూడా విత్ ఇన్ వన్ మంత్లో మనకి hair growth అనేది తెలిసిపోతుందండి. ఇదనమాట వీడియో. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ మాత్రం కంపల్సరీ చేయండి గాయస్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. చూసారు కదా, ఆయిల్ అయితే ప్రిపేర్ అయిందనమాట. ఇది 2 మంత్స్ అంటే నేను 2 మంత్స్ వరకు కానీ పెట్టుకుంటాను నేను, ఎందుకంటే పాపకి నాకు వాడుతుంటాం కాబట్టి నాకు 1 మంత్కి కంప్లీట్ అవుతుంది. ఓకే గాయస్, నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.